హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to our channel Vanithala Vantillu. మనము ఎప్పుడు కామన్గా గోధుమ రవ్వతో ఉప్మా చేసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఉప్మా కాకుండా ఈ గోధుమ రవ్వతో దోశలు చేస్తున్నాను నేను. ఏ విధంగా చేయాలి అనేది మీరు ఈ వీడియోలో చూసేయండి. ముందుగా గోధుమ రవ్వ తీసుకున్నానండి. ఇవి నేను రిలయన్స్ మార్ట్లో తెచ్చుకున్నాను అనమాట. ఉప్మా చేసుకుందామని తెచ్చుకున్నాను. ఇది బాగా లావు ఉండేసరికి ఉడకట్లేదు, ఇంకా అందుకని దోశ వేస్తున్నాను. ముందుగా ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్ నిండా గోధుమ రవ్వ అయితే తీసుకున్నాను. నాకు గ్లాసున్నర అయితే పట్టిందండి ఉప్మా రవ్వ. దాన్ని ఒకటికి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, నీట్గా కడిగేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక అర గ్లాసు పెరుగు అనేది తీసుకుంటున్నాను. ఇవి ఇన్స్టెంట్గా వేసుకునే దోశలు కాబట్టి పెరుగు అనేది యాడ్ చేస్తున్నాను పులుపు కోసము. ఇప్పుడు అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోసేసి నానపెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే ఒక అరగంట సేపు పాటు నానపెట్టుకోండి, లేదు అంటే ఒక పావు గంట అయినా నానపెట్టుకుంటే బాగా నానిద్ది అనమాట. ఇప్పుడు ఈ దోశల్లోకి నేను టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి అనేది చేస్తున్నాను. ముందుగా టమాటాలు పచ్చిమిరపకాయలు బాగా వేపుకోవాలండి ఆయిల్ వేసేసి. ఇప్పుడు అవి కొంచెం వేగాక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నాకు ఇక్కడ రోలు అవైలబుల్గా లేదు, అందుకని చెప్పేసి నేను మిక్సీ జార్కి వేస్తున్నాను పచ్చడి. చింతపండు, ఉప్పు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి నాలుగు వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి మిక్సీ పట్టిన తర్వాత టమాటాలు కూడా వేసుకోవాలండి. నేను ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను, టేస్ట్ బాగుండిద్ది అని. ఇప్పుడు అవి కూడా మిక్సీ పట్టుకోవాలి, కచ్చపచ్చగా పట్టుకోండి. ఇప్పుడు లాస్ట్లో ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక తిప్పు తిప్పామంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి దోశల్లోకి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న గోధుమ రవ్వ నానింది చూసారా, బాగా నానిందండి. ఒక అరగంట పాటు నానపెట్టాను నేను. మీరు దగ్గరగా చూసినట్టయితే బాగా నానిందనమాట. నానితే ఈ విధంగా వస్తుంది గోధుమ రవ్వ. ఇప్పుడు ఈ రవ్వని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలి. నేను రెండు ట్రిప్పులుగా వేసుకున్నానండి. మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇంకా నీళ్ళు ఏమి యాడ్ చేయక్కర్లేదు, మనం నానబెట్టుకున్న నీళ్ళతోనే అది బాగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, అవే వేసుకుంటే సరిపోతుంది. పిండి అనేది ఈ విధంగా రావాలి, పలుకు పలుకుగా లేకుండా మెత్తగా ఉండాలన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి పోసేసుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇవి మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్గా తినొచ్చండి, హెల్త్కి చాలా మంచిది కదా గోధుమ రవ్వ. ఇప్పుడు ఇందులోకి ఈనో పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనము ఇన్స్టెంట్గా చేస్తున్నాం కదా, మెత్తగా రావడం కోసము. మీ దగ్గర ఈనో పౌడర్ అవైలబుల్గా లేకపోతే మనము వంట సోడా ఉంటుంది కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అది వేసాక అందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి పిండి పిండి అంతా బాగా కలుపుకోవాలి, అదంతా కలిసేటట్టు.
ఈనో పౌడర్ వేయడం వల్ల మనకి దోశలు అనేవి చాలా మెత్తగా స్పాంజీ లాగా వస్తాయండి. మనము వంట సోడా వేసినా కానీ ఆ విధంగానే వస్తాయి. ఇప్పుడు ఉప్పు ఈనో పౌడరు బాగా కలిసేటట్టు కలుపుకున్నాను. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే అందులోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మనము దోశ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో అట్లా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దోశ పెనము హీట్ అవ్వాలి. ఈ దోశ పెనం హీట్ అయ్యాక ఇందులోకి ఒక గరిటె పిండి పోసి జస్ట్ అట్లా వదిలేసా అంటే ఒక్క తిప్పు తిప్పి వదిలేయండి. మరీ పల్చగా వేసుకోవద్దు, కొంచెం మందంగా ఉంటేనే ఇవి బాగా మెత్తగా వస్తాయి. చూసారా, మనం ఈనో వేయడం వల్ల ఈ పిండి అనేది పోయంగానే ఇట్లాగా హోల్స్ హోల్స్గా వచ్చింది, స్పాంజీ లాగా వస్తాయండి దోశలు. నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా కుదిరాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారా, చాలా సింపుల్గా ఉంది కదా. ఇంతేనండి. ఇలాగే మిగతా పిండితో దోశలు అనేవి వేసేసుకోవాలి. మరొకసారి పెనం కాలిన తర్వాత దోశ పిండి వేసేసి జస్ట్ అట్లా ఒక్క తిప్పు తిప్పామంటే సరిపోతుంది. మన నార్మల్ దోశలు అయితే బాగా పల్చగా వేసుకుంటాం కదా, ఇవి కొంచెం మందంగా ఉండాలి. మనం వేసిన ప్రతిసారి చూసారా హోల్స్ ఏ విధంగా అయితే వస్తున్నాయో అట్లా రావడం వల్ల దోశ అనేది చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా దోశ ఎంత బాగా కాలుతుందో. ఇంకింతేనండి, దోశలన్నీ వేసేసుకోవడమే. చూసారా చాలా మెత్తగా వచ్చాయి దోశలు అనేవి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను, గట్టిగా లేకుండా అసలు దూదిలాగా ఎంత మెత్తగా ఉన్నాయో దోశలు. టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇందులోకి పచ్చడి చేశాను అన్నాను కదా, ప్లేట్లో అలా దోశలు పెట్టుకొని పచ్చడిలో అద్దుకొని తింటుంటే ఆ టేస్టే వేరు. చాలా అంటే చాలా బాగుంది. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా కుదిరాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు ఉప్మాలు అలా కాకుండా గోధుమ రవ్వతో ఇప్పుడు కొంచెం సరికొత్తగా ఇలా దోశలు కనుక వేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.